హలో సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ SINGLE SANCHARI. Welcome to our YouTube channel. ఈరోజు నేను తేక్కడి నుంచి కొట్టాయంకి బస్ జర్నీ చేస్తున్నాను. అలా జర్నీ చేస్తున్నప్పుడు ఒక 10 కిలోమీటర్స్ నాకు చాలా అద్భుతమైన ఫీల్ కలిగింది. ఎందుకంటే ఈ బస్ జర్నీలో ఆ 10 కిలోమీటర్స్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను తేక్కడి నుంచి కొట్టాయంకి ఫుల్ బస్ జర్నీ వ్లాగ్ చేయొచ్చు, కానీ మీకు ఆ వ్లాగ్ మొత్తం బోర్ కొడుతుంది. కానీ ఈ 10 కిలోమీటర్స్ పర్టికులర్గా ఎందుకు పెడుతున్నాను అంటే, నేను ఎంజాయ్ చేసిన విధంగానే మీరు కూడా ఎంజాయ్ చేస్తారని. ఈ వీడియో మీకు చూడడానికి చాలా షార్ట్గా ఉండొచ్చు, కానీ నాకు ఒక మెమరీ లాగా మిగిలిపోతుంది. నేను మీకు ఇంకొక మాట కూడా చెప్పాలనుకుంటున్నాను. నేను జర్నీ చేస్తుంది నవంబర్లోనో డిసెంబర్లోనో కాదు, జూన్లో. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ముందొచ్చే వ్యూ చూసి మీరు నవంబర్లోనో డిసెంబర్లోనో షూట్ చేసి ఉంటాడు అని అనుకోకూడదని. ఇప్పుడు ఈ కేరళలోని ప్రకృతి ఇచ్చిన ఆనందాన్ని ఆస్వాదిద్దాం రండి. ఇలా జర్నీ చేస్తున్నప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది. బస్సులో కూర్చున్న నాకే ఏమీ కనిపించట్లేదు, బస్ డ్రైవర్ ఎలా మేనేజ్ చేస్తున్నాడా అని. కానీ రోజు ఈ రూట్లో డ్రైవ్ చేసి వాళ్ళకి అలవాటు అనుకుంటా. అదంతా పక్కన పెట్టేసి మళ్ళీ వ్యూని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశాను. ఈ బస్సులో ఎంతోమంది కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. విచిత్రం ఏంటంటే వాళ్ళ స్కూల్స్, కాలేజెస్ కూడా ఇంత అద్భుతమైన లొకేషన్స్లోనే ఉన్నాయి. వీళ్ళు చదువుకోవడంతో పాటు ప్రకృతిని కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారేమో. నాకు వీళ్ళని చూసి జలస్ కూడా కలిగింది, ఎందుకు నా స్కూల్ ఇలాంటి లొకేషన్స్లో ఉండేది కాదో అని. ఇలాంటి ప్లేస్లో నా స్కూల్ ఉంటే నేను ఒక్కరోజు కూడా స్కూల్కి వెళ్ళను అని గొడవ చేసుండేవాడిని కాదేమో. నా జీవితంలో ఈ ప్రయాణం మాత్రం ఖచ్చితంగా గుర్తుండిపోతుంది. ఖచ్చితంగా. నేను మున్నార్లో సైట్ సీయింగ్కి వెళ్ళాను, కొడైకెనాల్లో సైట్ సీయింగ్కి వెళ్ళాను. కానీ ఇంత అద్భుతమైన ఫాగీ నేచర్ నాకు అక్కడ కనపడలేదు. ఉంది, ఫాగీ నేచర్ ఉంది, కాకపోతే ఇంత లేదు. కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా. ఈ బస్సు ఇలా వెళ్తుంటే ఈ చల్లటి గాలిలో మబ్బుల పైన పుష్పక విమానంలో వెళ్తున్న ఫీలింగ్. దేవతలు ప్రయాణించే పుష్పక విమానం నేను చూడలేదు, నాకు తెలియదు కూడా.
కానీ ఆ పుష్పక విమానం ప్రయాణించుంటే ఆ చుట్టుపక్కల అట్మాస్ఫియర్ కూడా ఇలాగే ఉండేదేమో. 2 రోజుల నుంచి నిద్రలేని నేను కుమిలి బస్ స్టాండ్లో ఈ బస్ ఎక్కిన తర్వాత ఒక 10 కిలోమీటర్లు ఎలా పడుకున్నానో నాకే తెలియదు. తరువాత నన్ను తట్టి లేపింది నేచర్. నిద్ర లేవగానే మన మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. అటువంటిది ఈ నేచర్ ఇంకా ఫ్రెష్గా ఉంటే మీరే అర్థం చేసుకోండి నేను ఇప్పుడు ఎంతటి ఆనందాన్ని అనుభవిస్తున్నానో. చాలామంది ఆనందం కోసం కోట్ల కోట్లు ఖర్చు పెడతారు. కానీ నేను జస్ట్ 60 రూపాయల బస్ టికెట్ కొన్నానంతే. ఇంతటి ఆనందం నాకు దొరికింది. ట్రావెలింగ్లో ఉన్న మజా ఏంటో నాకు ఈరోజు అర్థమైంది. ఒక బ్యాగ్ పట్టుకొని ఇంటి నుంచి బయలుదేరా. ఏం చూస్తానో నాకు తెలియదు. కానీ సడన్గా నాకు ఈరోజు ఈ నేచర్ ఇంత గిఫ్ట్ ఇస్తుంది అనుకోలేదు. ఈ 10 కిలోమీటర్స్ జర్నీ అయితే మామూలుగా లేదు కదా, చాలా బాగుంది. అలాగే నాకు కూడా చాలా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వీడియోతో మళ్ళీ కలుస్తాను.